అందరికీ నమస్కారం అండి. Bachi Rao AI cooking school welcome అండి. ఈరోజు మన వీడియోలో ఆరోగ్యానికి చాలా చాలా మంచిదైనటువంటి, చాలా తక్కువ ఐటమ్స్తో చేసుకునేటటువంటి సింపుల్గా అయిపోయే కొర్రల వడలు, కొర్రలతో వడలు. కొర్రలను తీసుకొని శుభ్రంగా కడుక్కుని ఒక కప్పు కొర్రలకి ఒక 3 గ్లాసులు నీళ్ళు అవసరమవుతాయండి. కాబట్టి కొర్రలు శుభ్రంగా కడిగేసుకుని ఆ కుక్కర్లోనూ లేదంటే స్టవ్ మీద, ఒక కుక్కర్లో అయితే ఒక 2 విజిల్స్, స్టవ్ మీద అయితే ఒక 10-15 నిమిషాలు ఉడకబెట్టేసిన తర్వాత నీళ్ళన్నీ వాచి దింపేయండి. దింపేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆ బంగాళదుంపలు ఉడకబెట్టేసుకుని తొక్క తీసి పక్కన పెట్టుకోండి. పెట్టుకుని ఒక గిన్నెలో ఈ కొర్రలు బంగాళదుంపలు మెత్తగా చేసుకునే గరిటెతోటి మెత్తగా చేసి మెత్తగా తయారవుతుంది. బంగాళదుంపలు అండ్ కొర్రలు కూడా బాగా మెత్తగా, అదే రోడ్ ఒక రో ఒక రో రో రోట్లు ఉన్నట్లయితే రోట్లో కానీ దంచినా కూడా మెత్తగా అవుతాయండి. రోకాలు చిన్న బండ లాంటిది ఉన్నట్లయితే అది దంచిన తర్వాత మెత్తగా అవుతుంది. ఆ మెత్తగా అయిన దాన్ని పక్కన పెట్టేసుకుని అందులోనే సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు లేదా కొత్తిమీర ఏదో ఒకటే వేసుకుని, రెండు అవసరం లేదు. సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన కరివేపాకు అని వేసి దాంట్లో తగిన ఉప్పు కూడా బాగా కలిపి అందులోనే కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసి బాగా కలిపి తగినంత ఉప్పు కూడా వేసి కలిపి అందులోనే కొంచెం గట్టి పడడం కోసం అని చెప్పి కొద్దిగా బియ్యపిండి ఒక 2-3 స్పూన్లు బియ్యపిండి కూడా కలుపుకుంటే గట్టి పడుతుంది. గట్టి పడిన తర్వాత దాన్ని ఒక అరిటాకులో స్టవ్ మీద మూకుడు పెట్టేసుకుని, చిన్న మూకుడు పెట్టుకోండి, దాని నిండా నూనె పోసుకోండి. ముందు హైలో పెట్టి తర్వాత సిమ్లోకి మార్చుకున్న తర్వాత ఈ అరిటాకు మీద ఇలా వడల్లా వేసుకుని సిమ్లో పెట్టి చక్కగా మాడకుండా వేయించి తీసుకుని ఒక అరిటాకులో వేసి పెట్టుకుని అందరికీ కూడా వడ్డించండి. చాలా రుచికరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి కొర్రల వడలు తయారవుతాయి. మరిన్ని ఆరోగ్యకరమైనటువంటి తృణధాన్యంతో చేసినటువంటి నూతన వంటకాలు కావాలనుకున్నట్లయితే please subscribe my channel. Thank you to all.